Hi my dear friends, నేను విషయంలో welcome back to pournami studios. Friends, ఎలా ఉన్నారు? అందరూ మంచిగున్నారు? నేను మంచిగున్నానండి. ఈరోజు పనీర్ మష్రూమ్ కాజు కాంబినేషన్లో అదిరిపోయే టేస్టీతో కర్రీ చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, let's go. పనీర్ తీసుకున్న, మష్రూమ్స్, క్యాప్సికమ్ తీసుకున్న, కొత్తిమీర, పుదీనా తీసుకోవాలి. తర్వాత మష్రూమ్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా కర్రీ చేసారా ఫ్రెండ్స్? చేస్తే కామెంట్ చేసేయండి. మష్రూమ్స్ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో ఉప్పు వేసి పెట్టుకున్నానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉప్పు ఉప్పు నీటిలోనే ఉంచిన. పన్నీరు చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకున్నా, క్యాప్సికమ్ కూడా కట్ చేసుకున్నా. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసి కొంచెం సాల్ట్, పసుపు వేసానండి. వేసి పన్నీరు ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. తర్వాత దీనిలోనే మష్రూమ్స్ కూడా వేసుకొని కుక్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందామండి. తర్వాత క్యాప్సికమ్స్ కూడా వేసేసాను నేను. ఒకసారి కలుపుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఒకసారి కలిపేసుకోవాలండి. తర్వాత గరం మసాలా కూడా వేసుకుందాం. కారం వేసుకోవాలి సరిపడగా. ఒకసారి కలిపేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. కర్రీ ఈ విధంగా అయిన తర్వాత దీనిలో మనం కరివేపాకు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, కొంచెం పుదీనా వేసిన, కొత్తిమీర వేసిన, ఇప్పుడు కాజు వేసుకోవాలండి. కాజు హోల్ కాజు వేయకుండా కొంచెం మిక్సీ వేసి కొంచెం బరకగా పెట్టుకొని అక్కడక్కడ చిన్న చిన్న ముక్కల కింద ఉండాలన్నమాట. ఆ విధంగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. కొద్దిసేపు కుక్ చేసుకోవాలండి. తర్వాత గరం మసాలా వేసుకోవాలి. కొంచెం నేను పెప్పర్ పౌడర్ వేస్తున్నా. మిరియాలు మిక్సీ వేసుకున్నా, అది కొంచెం పౌడర్ వేసుకుంటే టేస్ట్ ఇంకా అదిరిపోద్ది అనమాట. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీగా కాజు పన్నీర్ మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. రోటీలోకి చాలా బాగుంటుంది, వైట్ రైస్లో కూడా బాగుంటుంది, బగారా రైస్లోకి బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Bye, take care.